బీరప్ప గుడి దగ్గర బీరప్ప స్వాములు వంట చేసుకుంటున్నారు. ఏమేమి వంటలు చేసుకుంటున్నారో చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూపిస్తా. ముగ్గురు స్వాములు శివలేఖ, ముగ్గురు స్వాములు దిగినారు. బీరన్న స్వామి నించెన వంకాయ చేసినాడు. దాంట్లోకి కారం వేసినాడు. కారము, దాంట్లోకి ఏమేమి వేసినావు? విత్తనాలా?
కారము, విత్తనాలు, పొడి, ఉప్పు. విత్తనాలు, కారం, విత్తనాలు వేసి.
ఈ నించెన వంకాయలు చేసుకున్నాడు. తర్వాత స్వామి ఇక్కడ నక్కాయన స్వామి ఉన్నాడు.
చిత్రాన్నం తెరుచురి.
ఇప్పుడు దాంట్లోకి ఇప్పుడు వంకాయలు వేస్తాడంట ఆ బ్యాలలోకి.
కరివేపాకు
కరివేపాకు వేస్తున్నాడు. పక్కన సాంబారు ఉడుకుతుంది.
తీసాం అది.
పక్కన సాంబారు ఉడుకుతుంది. ముగ్గురు స్వాములు ఎన్ని వంటలు చేసుకున్నారంటే చాలా కష్టపడి చేసుకున్నారు. ఇక్కడ చూడు.
అన్నంది, అన్నము అవల్ల తీసివా? సాంబారు, పెరుగు,
ఇక్కడ పుండుకూర పప్పు, పులిహార, అన్నము, వైట్ రైసు, ఇది చట్నీ ఊరిమిండి ఫ్రెండ్స్, ఇది సొంగలు. పక్కన పెరుగు ప్యాకెట్ తెచ్చుకున్నారు. ఇంక మజ్జిగ చేసుకొని తింటారు. ముగ్గురే తింటారు. పాపం వీళ్ళు ఎంత కష్టపడినాడు చూడండి ఫ్రెండ్స్గా. ఇంకొక్క స్వాములు ముగ్గురేగా ఇన్ని బియ్యం ఇంటింటి పోయి భిక్ష తెచ్చుకున్నారు. చాలా స్వామి మీద ఎంత భక్తి ఉందంటే వీళ్ళకంటే ముగ్గురే దిగినారు చూడు స్వామి. ఈ స్వాములు ఇప్పుడు వీడియో పెడతాను. అందరూ చూడండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి స్వాముల కోసము. ఇప్పుడు ఈ వంకాయలు స్వామి నూనెలోకి వేస్తాడు. చూడు ఫ్రెండ్స్, ఇలా మనం కూడా చేసుకునలేము.
మజ్జిగ చేస్తాను, మజ్జిగ చేస్తా.
ఎంత ఓపిక ఉంటే ఇట్లా చేయాల స్వామివారు. మళ్ళీ ఇంతసేపులు ఉపవాసమే ఉన్నారు ఫ్రెండ్స్.
అవి తీయాల స్వామి.
ఉపవాసం ఉండి ఇప్పుడు వంట ఎంత ఓపికతో చేసుకున్నారు చూడు ఫ్రెండ్స్గా. పొద్దున్నుంచి ఏం తినలేరు స్వాములు.
ఏం వద్దులే స్వామి,
ఇట్లా శివలేకి దిగాలంటే చాలా అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్. ఈ జీవితంలో శివ దీక్ష ఒక్కసారైనా మనము వేయాల ఫ్రెండ్స్.
నీళ్ళ?
ఈ జీవితం చాలా బాగుంటుంది శివలేకి దిగడం వల్ల. ఎంత ప్రశాంతంగా ఉన్నారు చూడు ముగ్గురు వీళ్ళుగా. శివుడు వీళ్ళని కాపాడుతున్నాడుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఇంకా లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొట్టడం వల్ల చాలా మందికి వెళ్తుంది ఈ వీడియో. కింద పట్టుకునేలు, ఈ వీడియో కింద పట్టుకునేలు గుర్తుంటుంది, దాన్ని నొక్కితే చాలు ఫ్రెండ్స్, అంతే.
ఓం నమ శివాయ.
కేసన్న స్వామి, బీరన్న స్వామి, అయ్యన్న స్వామి ముగ్గురే దిగినారు ఈ బీరప్ప స్వామి గుళ్ళో. ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు కానీ దిగండి స్వామి ఈసారి.
బాగుంటుంది సపోర్టు.
వీళ్ళకి కొంచెం సపోర్ట్ ఉంటుంది.
ఈసారి చాలా ఒంటరిగా పోరాడుతున్నారు. ఏం
రోజు ఒంటరిగా ముగ్గురే పోరాడుతున్నారు. రోజు వీళ్ళు వంట చేసుకున్నారంటే ముగ్గురికి ఆసరకు వస్తుంది. ఒక ముగ్గురు దిగితే ఇంకా వాళ్ళు ఓనాడు ఇల్లు ఓనాడు చేసుకుంటారు ఫ్రెండ్స్.
కుల దేవుడు కొంచెం అంతా అక్కడే చూపడుద్ది.
కుల దేవుడు మన దేవుడు బీరప్ప స్వామి. యూత్ స్వాములు ఖచ్చితంగా ఈసారి దిగండి, వీళ్ళకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక ఐదు మంది దిగండి, ముగ్గురే ఉన్నారు ముహూర్తులు తిరిగి. అంతే స్వామి, ఇంకా ఉంటా స్వామి.